వనపర్తి పట్టణం అంబేద్కర్ చౌక్లో సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా లోక్సభ, రాజ్యసభలో పార్లమెంట్ సభ్యులను నూట నలభై ఆరు మందిని సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి సిపిఎం వనపర్తి పట్టణ కార్యదర్శి డి. కురుమయ్య అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథులుగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జబ్బార్, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పుట్ట ఆంజనేయులు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు గంధం మదన్, పరమేశ్వరాచారి, ఉమా, శాఖ కార్యదర్శి గంధం గట్టయ్య, బీసన్న, సిపిఎం నాయకులు బి కురుమయ్య, జి బాలస్వామి, శ్రీనివాసులు, గోపాలకృష్ణ, నందిమల్ల రాముడు, సాయిలీల, రవి, డి బాలరాజు, మద్దిలేటి తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టుతో పాటు వామపక్షాలన్నీ కలిపి, అదేవిధంగా ఇండియా కూటమికి సంబంధించిన పక్షాలన్నీ కలిపి ఈరోజు నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం వనపర్తి జిల్లా కేంద్రంలో నిరసన తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా బీజేపీ పార్లమెంటు సభ్యుడు పాసులు ఇచ్చి పార్లమెంటు లోపలికి పంపించారు. ఇద్దరు సంబంధించి బీజేపీ పార్లమెంటు సభ్యుని యొక్క పాసులతో లోపలికి పోయి బాంబులేసి, పొగ బాంబులేసి పొగ బాంబులేసి నిరసన తెలిపిండ్రు, అల్లరి చేసిండ్రు, నినాదాలు ఇచ్చిండ్రు. తర్వాత బయట పార్లమెంటు బయట కూడా నినాదాలు ఇచ్చి నిరసన తెలిపి ఈ పద్ధతిలో వ్యవహరించడం జరిగింది. దీనికి కారణం ఎవరు అంటే బీజేపీ బీజేపీ పార్లమెంటు సభ్యులు. బీజేపీ పార్లమెంటు సభ్యుడిని సస్పెండ్ చేయకుండా, బీజేపీ పార్లమెంటు సభ్యత్వాన్ని సభ్యుని సభ్యత్వాన్ని రద్దు చేయకుండా, బీజేపీ పార్లమెంటు సభ్యుని ఒక్క మాట కూడా అనకుండా ఎవరైతే ప్రశ్నించిండ్రో ఈ పార్లమెంటులోకి ఎందుకు వచ్చిండ్రు వీళ్ళు, ఎట్లా వచ్చిండ్రు, ఇది బీజేపీ పార్లమెంటు సభ్యుని యొక్క పాస్ మీద వచ్చిండ్రు కదా, అతన్ని సంబంధించి అతనిపైన యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళ మీద ఎవరైతే నిరసన తెలిపిండ్రో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి, కనీస భద్రత లేదా, దీనిపైన పార్లమెంటులో ప్రధానమంత్రి మాట్లాడాలి, ఆ అదేవిధంగా హోమ్ మినిస్టర్ మాట్లాడాలంటే హోమ్ మినిస్టర్ మాట్లాడు, ప్రధానమంత్రి మాట్లాడు, ఏం చేయరు. మాట్లాడిన వాళ్ళని అందరినీ మాట్లాడిన వాళ్ళని అందరినీ సస్పెండ్ చేయడం అనేది జరిగింది. మొత్తం నూట నలభై ఆరు మందిని సస్పెండ్ చేయడం జరిగింది. నిన్న ముగ్గురిని, నిన్న కూడా మళ్ళీ ముగ్గురిని సస్పెండ్ చేయడం జరిగింది. నూట నలభై ఆరు మందిని సస్పెండ్ చేసి పార్లమెంటులో వాళ్ళ ఇష్టానుసారము బిల్లులు పెట్టుకొని చట్టాలు చేసుకోవటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ప్రజాస్వామ్యం కాదు, నిరంకుశత్వం, నియంతృత్వం. కాబట్టి దీన్ని భారత ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి.
ఈ పద్ధతిలో అణిచేసి ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి నియంతృత్వంగా గెలవాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి బీజేపీని సంబంధించి మనుధర్మ శాస్త్రము తీసుకురావాలని కుట్రలు పన్నుతా ఉన్నారు. భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలని కుట్రలు పన్నుతా ఉన్నారు. కాబట్టి బీజేపీ మతోన్మాదాన్ని, అదేవిధంగా కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కూలి చేస్తున్న బీజేపీకి వ్యతిరేకంగా ప్రజలందరూ తిరగబడాలని, ఆ పద్ధతిలో వ్యతిరేకించాలని చెప్పి ఈ సస్పెండ్ చేసిన ఈ ఎంపీలను వెంటనే వాళ్ళకు శీతాకాల సమావేశాల వరకు మొత్తం సస్పెండ్ చేశారు. వాళ్ళను మళ్ళీ యథావిధిగా ఈ పార్లమెంట్లోకి ఆహ్వానించాలని చెప్పి తెలియజేస్తూ.
మొన్న మంగళవారం నాడు పార్లమెంట్ల బీజేపీ ఎంపీ ద్వారా పర్మిషన్ తీసుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులు పార్లమెంట్లో పొగబాంబులు అనేటువంటిది విసరడం అనేటువంటిది జరిగింది. అది ఎట్లా పర్మిషన్ వచ్చింది, ఎవరు వాళ్ళు అని చెప్పేసి దాని మీద విచారణ చేయాలని చెప్పేసి ప్రతిపక్షాలకు సంబంధించి వామపక్షాలకు సంబంధించినటువంటి సభ్యులు ప్రశ్నిస్తే, అడిగితే దాని మీద చర్చ జరపాలని చెప్పేసి అని అడిగితే వాళ్ళనే సస్పెండ్ చేయడం అనేటువంటిది జరిగింది. కానీ ప్రజాస్వామ్య విరుద్ధంగా వాళ్ళు వచ్చి పార్లమెంటుకు వచ్చి పొగబాంబులు విసిరి అల్లరి సృష్టించి ఎంపీల మీద దాడులు చేసినటువంటి పరిస్థితిని ఎవరైతే చేసిండ్రో వాళ్ళ మీద చర్య తీసుకోకుండా సస్పెండ్ చేయడం అనేటువంటిది జరిగింది మంగళవారం నాడు. తర్వాత వాళ్ళని సస్పెండ్ చేసిన తర్వాత మిగతా ఉన్నటువంటి సభ్యులను కూడా మళ్ళీ సోమవారం నాడు ఇది ఏమి న్యాయం, ఏది ప్రజాస్వామ్యం, ఇది ప్రజాస్వామ్య విరుద్ధమైన పద్ధతుల్లో పార్లమెంటు నడుపుతా ఉన్నారు, ఇది సరైనటువంటిది కాదని చెప్పి స్పీకర్కు ప్రశ్నిస్తే మళ్ళా మిగతా వాళ్ళని కూడా సస్పెండ్ చేయడం అనేటువంటిది జరుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు రోజువారీగా ఏంటంటారంటే ఎవరు ప్రశ్నిస్తే న్యాయం గురించి, ప్రజాస్వామ్యం గురించి, దేశం గురించి ప్రశ్నించినటువంటి వాళ్ళందరినీ కూడా ఎవరు పార్లమెంట్ సభ్యులు బీజేపీ కాకుండా ఉన్నటువంటి వాళ్ళు ప్రశ్నించినటువంటి వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు ఇప్పటి వరకు నూట నలభై ఒక్క మంది పార్లమెంట్ సభ్యులను సస్పెండ్ చేయడం అనేటువంటిది జరిగింది. ఇది మొత్తం ఏంటంటే మనకు స్వాతంత్రం వచ్చి పార్లమెంటు ఏర్పడ్డ తర్వాత ఇదే మొదటిసారి ఇంతమంది పార్లమెంటు సభ్యులను సస్పెండ్ చేయడం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది చరిత్రలో లిఖించదగినటువంటి విషయం. చాలా ప్రజాస్వామ్యానికి విరుద్ధమైన అతలాకుతలం ప్రజాస్వామ్య విరుద్ధమైన పద్ధతిలో వాళ్ళు మాట్లాడ మాట్లాడడం, అదేవిధంగా సస్పెండ్ చేయడం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది మొత్తం భారతదేశ ప్రజాస్వామ్యానికే విరుద్ధమైన పద్ధతిలో వ్యవహారం చేసింది. కాబట్టి దీన్ని దేశవ్యాప్తంగా వామపక్షాలు, అదేవిధంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు, లౌకికవాదులు.
నలభై ఆరు మంది ఎంపీలను ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి, ప్రజాస్వామ్యం మీద దాడి చేసి, పార్లమెంటు సభ్యుల యొక్క హక్కులను కాలరాసి వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడం అనేటువంటిది జరిగింది. బీజేపీ యొక్క నియంతృత్వ, మోడీ యొక్క ఏకపక్ష పరిపాలనకు వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తమైనటువంటి నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి ఇండియా బ్లాక్, సిపిఎం పార్టీ అఖిల భారత కమిటీ పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం రెండు అంశాలు పరిశీలన చేయాలి. భారత పార్లమెంటులో మోడీ ప్రభుత్వం బ్రిటిష్ కాలం నాటి చట్టాలను మళ్ళీ తిరిగి పునరావృతం చేసేదానికోసం పార్లమెంటులో ప్రజాస్వామ్యయుతంగా చర్చ జరిగి పార్లమెంట్లో వాళ్ళకు మెజార్టీ ఉండొచ్చు, కానీ దాదాపుగా నూట అరవై నూట డెబ్బై మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్షంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల చేత, కోట్లాది మంది ప్రజల చేత ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యులను పార్లమెంటు వేదికగా మాట్లాడేటువంటి హక్కు లేకుండా ప్రజాస్వామ్యం మీద దాడి చేస్తున్నటువంటి ఈ విధానాన్ని మనం తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య యొక్క హక్కులను కాలరాసి స్వాతంత్రం ఏదైతే ఉద్దేశంతో భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేశారో ఆ నిర్మాణంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక హక్కులను కాలరాసి పెద్ద ఎత్తున ఈ దేశంలో హిందుత్వ ప్రజా పరిపాలన తీసుకురావడం కోసం మన ధర్మ రాజ్యాంగాన్ని నిర్మాణం చేసే దానికోసం బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఈ రకమైనటువంటి దళితుల మీద, ఆదివాసుల మీద, గిరిజనుల మీద, మహిళల మీద, విద్యార్థుల మీద తీవ్రమైనటువంటి దాడి జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో చూస్తే పార్లమెంటులో పొగ బాంబులేసి ఒక పార్లమెంటు బీజేపీ యొక్క సభ్యుడి యొక్క పాస్తో అక్కడ లోపలికి వెళ్ళినటువంటి వాళ్ళు పార్లమెంట్లో పొగ బాంబులేసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద మోడీ గారు నోరెత్తి మాట్లాడమనేటువంటిది జరగదు. ఎందుకని ఒక భారత పార్లమెంటులో ఎవడైనా అక్రమంగా అన్యాయంగా పార్లమెంటులోకి చొరబడితే బీజేపీ అధికార పార్టీకి సంబంధించిన ఎంపీల యొక్క పాసుతో లోపలికి వస్తే వాళ్ళను ఆ బీజేపీ ఎంపీ మీద ఎందుకని చర్యలు తీసుకోరు? ఆయన మీద వెంటనే ఆ పార్లమెంటు సభ్యుని యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ భారతదేశంలో బయట ప్రజాస్వామ్యంలో మనకున్నటువంటి హక్కుల ప్రకారంగా ఏదైనా మాట్లాడితే, గతంలో రాహుల్ గాంధీ మాట్లాడితే పెద్ద ఎత్తున ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయడం అనేటువంటి జరిగింది. ఆ తర్వాత తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ పార్లమెంటులో ఒక మాట మాట్లాడితే ఆమె యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయడం అనేటువంటి జరిగింది. వాళ్ళు రాహుల్ గాంధీ మళ్ళీ సుప్రీంకోర్టుకు పోయి మళ్ళీ తిరిగి రీకాల్ చేసుకోవడం అనేటువంటి జరిగింది. బీజేపీ యొక్క ఈ రకమైనటువంటి నియంత్రిత పోకడలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రాబోయేటువంటి కాలంలో భారతదేశంలో ఉన్నటువంటి హిందుత్వ వ్యతిరేక ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య శక్తులు, లౌకిక శక్తులు, సామాజిక శక్తులు, అన్ని శక్తులు కూడా ఐక్యంగా రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటుగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల మీద విపరీతమైనటువంటి ధరలు పెంచి, నిత్యావసర సరుకుల ధరలు పెంచి, మొత్తం ప్రభుత్వ రంగాన్ని కొలాప్స్ చేసి ఈ దేశం యొక్క ప్రజాస్వామ్య హక్కుల్ని రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధంగా బీజేపీ పరిపాలన చేస్తుంది. ఈ విధానాలకు వ్యతిరేకంగా కూడా దేశవ్యాప్తంగా ఒకటి సిపిఎం పార్టీ అఖిల భారత కమిటీ ఇచ్చినటువంటి పిలుపు హిందుత్వ విధానానికి వ్యతిరేకంగా, అధిక ధరలకు వ్యతిరేకంగా, ప్రభుత్వ రంగాన్ని కాపాడేదానికోసం, ప్రజల యొక్క హక్కుల కోసం, నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం ఈ రకమైనటువంటి నినాదాలతో రాబోయేటువంటి కాలంలో పెద్ద ఎత్తున బీజేపీని ఓడించేదానికోసం పోరాటాలు కొనసాగించాలని చెప్పేసి అఖిల భారత సిపిఎం కమిటీ పిలుపులో భాగంగా మనం ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం.